హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి. సో ఈరోజు ఎస్పెషల్లీ గాయస్ మీకోసం నేను చాలా మంచి వీడియో తీసుకొచ్చేసాను ఈరోజు అయితే మాత్రం. ఎందుకంటే మన లైఫ్ హ్యాపీగా బిందాస్గా వెళ్ళిపోవాలి అన్న, లైఫ్ అక్కడితో ఎండ్ అయిపోవాలి అన్న ఒక సాడ్నెస్తో ఖచ్చితంగా మన లైఫ్లోకి వచ్చే పార్ట్నర్ చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. అలాగే ఈరోజు ఏంటి అంటే నేను మీ లైఫ్లో ఒక గుడ్ పార్ట్నర్ ఎంటర్ అవ్వాలి అంటే ఖచ్చితంగా 5 క్వాలిటీస్ ఉన్న అమ్మాయిని సెలెక్ట్ చేసుకోండి. సో ఈ 5 క్వాలిటీస్ ఉన్న అమ్మాయిని ఖచ్చితంగా మీ లైఫ్లోకి వచ్చినట్లయితే మాత్రం మీ లైఫ్ సూపర్గా ఉంటుంది అన్నమాట. చాలా చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ ఫస్ట్ వన్ ఏంటి అంటే నార్మల్గా అంటే నేను చెప్పే క్వాలిటీస్ ఇవి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట గైస్, చాలా ఇంట్రెస్ట్గా వినండి. లైఫ్లోకి వచ్చే పార్ట్నర్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నేను ముందు చెప్పాను కదా, సో లైఫ్ హ్యాపీగా వెళ్ళాలి అన్న, ఒక సాడ్తో వెళ్ళాలి అన్న, సో పార్ట్నర్ ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఖచ్చితంగా వన్స్ మీరు రాంగ్ చాయిస్లోకి వెళ్ళారు అంటే మాత్రం ఖచ్చితంగా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అది నేను జస్ట్ కామన్గా గర్ల్స్ గురించి కాదు, బాయ్స్ గురించి అయినా కూడా చెప్తాను. బట్ డెఫినెట్లీ దానికి సంబంధించి నేను మరొక వీడియో పోస్ట్ చేస్తాను అండ్ అమ్మాయిల కోసం. బట్ ఈరోజు అబ్బాయిల కోసం కాబట్టి నేను వీళ్ళ గురించి కొన్ని విషయాలు మీతో చెప్తాను. సో ఎలా అయినా సరే ఈ క్వాలిటీస్ ఉన్న పార్ట్నర్ని ఖచ్చితంగా మీ లైఫ్లోకి తెచ్చుకోండి. వాటిలో నెంబర్ 1 ఏంటి అంటే వేరే వాళ్ళ ముందు నీ పైన ప్రేమ చూపించడానికి ఏ మాత్రం సిగ్గుపడని అమ్మాయి. మీరు కొంతమందిని చూస్తూ ఉండండి, లేదంటే మీరు ఆల్రెడీ లవ్లో ఉన్నట్లయినా కూడా మీరు వాళ్ళనైనా మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. I think మీరు ఫ్యూచర్లో పెళ్లి చేసుకోవాలి అనుకున్నట్లయితే కూడా, అంటే ఎలా అంటే వాళ్ళ ప్రేమ ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. ఎవరైనా ఉన్నారా ఎవరైనా లేరా అనేది కూడా వాళ్ళు పట్టించుకోరు అనమాట. ఎవరు ఉంటే ఏంటి, ఎవరు చూస్తే ఏంటి, సో నా పార్ట్నర్ కదా అన్నట్లుగా ఉంటారు వాళ్ళు. ఆ టైంలో సిగ్గుపడరు, మొహమాటం కూడా తీసుకోరు అనమాట. వాళ్ళు పార్ట్నర్తో ఎలా ఉండాలి అనిపిస్తే అలా ఉంటారు. Because మీ పైన ఉన్న లవ్ చూపించడానికి వాళ్ళు ఏ మాత్రం షైగా ఫీల్ అవ్వరు అనమాట. Because అంటే చాలామందిని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, మనుషులు లేనప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ నిజంగా మిమ్మల్ని ఇష్టపడి మీతో లైఫ్ షేర్ చేసుకోవాలి అనుకున్న అమ్మాయి డెఫినెట్లీ ఎవరున్నా కూడాను I think ఒకేలా బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే ఏంటి అంటే సో ఈ టైంలో ఇలా మాట్లాడొచ్చా, ఇలా ఉండొచ్చా, ఇలా ఉండకూడదా అనే థింకింగ్ ఏమీ ఉండదు. వాళ్ళు ఫ్రీగా ఎలా ఉండాలి అనిపిస్తే అలా ఉంటారు అనమాట పార్ట్నర్తో. సో ఇది ఒక గుడ్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు మనం. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే మీరు I think long డిస్టెన్స్లో ఉన్నట్లయితే కొంతమంది రిలేషన్స్ ఉన్న వాళ్ళు ఏంటి అంటే ఎవరినైనా లవ్ చేస్తున్నప్పుడు కొంచెం కొన్ని జాబ్ పరంగా కావచ్చు, లేదా కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల కావచ్చు దూరంగా ఉంటూ ఉంటారు. బట్ వాళ్ళకి ఒకరి మీద ఒకరికి చాలా ఇష్టమైతే ఉంటుంది. కానీ ఇక్కడ విషయం ఏమిటి అంటే మీకు ఎంత దూరంగా ఉన్నా కూడా మిమ్మల్ని చీట్ చేయకుండా మీరే ప్రాణంగా బ్రతికే అమ్మాయి దొరకాలి అంటే ఈ రోజుల్లో చాలా కష్టమనే చెప్పుకోవాలి. I think మీరు ఎంత దూరంలో ఉన్నా కూడాను మీరే ప్రపంచంగా బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళు మీ గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, మీ పైనే ఎక్కువగా ఆలోచనలు పెట్టుకుంటూ ఉంటారు అన్నమాట.
అండ్ ఏది ఏమైనా ఓవరాల్గా మీతోనే బ్రతకాలనే థాట్లో ఉంటూ ఉంటారు. అండ్ 1% కూడా వాళ్ళకి అనిపించదు మిమ్మల్ని చీట్ చేయాలని కానీ, వేరే థాట్కి వెళ్ళిపోవాలి అని కానీ అస్సలు అనిపించదు అనమాట. సో మీకు అనిపిస్తుంది ఒక టైంలో నా గర్ల్ ఫ్రెండ్ నేను ఇంత దూరంగా ఉన్నా కూడాను తన ప్రేమలో కొంచెం కూడా చేంజ్ రాలేదు అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? డెఫినెట్లీ మీరు చాలా లక్కీ పర్సన్ అని చెప్పుకోవాలన్నమాట. అలా అంటే మీరు దూరంగా ఉంటున్నా కూడాను వాళ్ళ ప్రేమ ఎప్పటిలాగే ఉంటుంది, ఎప్పటిలాగానే మీ పైన చూపిస్తున్నారు. అండ్ మీకు ఒక ట్రస్ట్ కనుక వచ్చింది అంటే అండ్ చాలా మంచి విషయం అనమాట అది. అలాంటి పార్ట్నర్ని మీరు అసలు మిస్ చేసుకోమాకండి. గుడ్ క్వాలిటీస్ ఉన్న అమ్మాయిల్లో థర్డ్ వన్ వచ్చేసి ఏంటి అంటే మిమ్మల్ని జస్ట్ ఒక బాయ్ ఫ్రెండ్లా మాత్రమే కాదు, హస్బెండ్లా ట్రీట్ చేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే వాళ్ళు ఎప్పుడూ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఒక హస్బెండ్లా మాత్రమే కాదు, బిఫోర్ మ్యారేజ్ వాళ్ళు ఫిక్స్ అయిపోయి ఉంటారనమాట. సో నా బాయ్ ఫ్రెండ్ కాదు, తను నా హస్బెండ్ అని. అలాంటి ఫీలింగ్లో ఎవరైనా అమ్మాయి ఉన్నట్లయితే డెఫినెట్లీ మీరు చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. అలా కూడా చాలా తక్కువ మంది ఉంటూ ఉంటారు. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే, అండ్ గైస్ మీ అందరికీ తెలుసు బయట నార్మల్గా గర్ల్స్ ఎలా ఉంటున్నారు అని, బాయ్స్ ఎలా ఉంటున్నారు అనేది కూడా అందరికీ తెలుసు. ప్రజెంట్ ఎలా ఉంటున్నారు, ట్రూ లవ్ అనేది కూడా చాలా రేర్గా దొరుకుతుంది. బట్ ఎవరికైనా దొరికినా కూడాను అది సరిగ్గా యూజ్ చేసుకోలేకపోతున్నారు. చిన్న చిన్న విషయాలకి గొడవలు పెట్టుకుని బ్రేకప్స్ వరకు వెళ్ళిపోతున్నారు అనమాట. అండ్ అర్థం చేసుకోండి, మంచి పార్ట్నర్స్ ఈ రోజుల్లో దొరకటం చాలా అరుదు అనమాట. దొరికినప్పుడు ఉపయోగించుకోవటం అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అది కొంచెం తెలివిగా ఆలోచించాలి. సో ఏదో నా బాయ్ ఫ్రెండ్లే అన్నట్టుగా క్యాజువల్గా తీసుకోకుండా ఒక హస్బెండ్లా మిమ్మల్ని సీరియస్గా తీసుకుంటున్నారు అంటే మాత్రం చాలా మంచి క్వాలిటీ అని కూడా ఇది మీరు అనుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే మిమ్మల్ని ఒక కింగ్లా ట్రీట్ చేస్తూ ఉంటుంది. అంటే చాలామంది అంటూ ఉంటారు కదా, నా ఊహల్లో హీరో తనే అన్నట్లుగా అనమాట. అంటే తను ఖచ్చితంగా ఒక మంచి స్టేజ్లో ఉండాలని కానీ, సో ఒక హీరోలా ఉండాలి అని కానీ కొంతమంది అమ్మాయిలు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. I think hero అంటే ఏదో స్మార్ట్గా ఉంటేనో హ్యాండ్సమ్గా ఉంటే అని కాదు. సో నార్మల్గా వాళ్ళు మాట్లాడే విధానం కానీ వాళ్ళ క్యారెక్టర్ కానీ, సో ఖచ్చితంగా ఒక రేంజ్లో ఉండాలి అని కొంతమంది అమ్మాయిలు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కామన్గా అనమాట. సో నిన్ను వన్స్ ఇష్టపడిన తర్వాత ఖచ్చితంగా ఒక అమ్మాయి తన పార్ట్నర్ని కింగ్ లానే ఫీల్ అవుతుంది అనమాట. సో నా లైఫ్లో తను కింగ్, ఎవరికి అంటే బయట వాళ్ళకి ఏమైనా అవ్వచ్చు, I think వాళ్ళకి అది అవసరం లేదు. మీ గురించి బయట ఏమనుకుంటున్నారు, వాళ్ళకి మీరు హీరోనా కాదా అస్సలు అవసరం లేదు. ఆ అమ్మాయికి సంబంధించినంత వరకు కూడా మిమ్మల్ని ఒక రేంజ్లో చూస్తూ ఉంటుంది అనమాట. అంటే కొంచెం ఎక్స్పెక్టేషన్స్తో ఉంటారు, ఒక గుడ్ ఎక్స్పెక్టేషన్స్తో, అది కూడా బ్యాడ్గా కాదు. సో నాకు తను హీరో అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇది కూడా చాలా తక్కువ అమ్మాయిల్లో ఉంటూ ఉంటుంది. సో అలా మిమ్మల్ని కొంచెం మెచ్చుకుంటూనో పొగుడుతూనో మిమ్మల్ని కొంచెం హైలో చూస్తూ ఉంటారు చూసారా. సో ఒక్కొక్కసారి చెప్తూ ఉంటారు, నువ్వు నా దృష్టిలో ఒక రేంజ్లో ఉన్నావు అని ఒక డైలాగ్ కూడా అమ్మాయిలు కొంతమంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వేస్తూ ఉంటారు. I think మీ పైన ఒక ట్రస్ట్ అనమాట అది వాళ్ళకి. అది కూడా చాలా మంచి క్వాలిటీ అని చెప్పుకోవాలి. ఫైనల్ వన్, ఫిఫ్త్ వన్ వచ్చేసి ఆ అమ్మాయి ఏమైనా చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మీ పర్మిషన్ తీసుకుంటుంది అండ్ మీకు చెప్తుంది అనమాట. I think permission అని కాకపోయినా ఇన్ఫర్మేషన్ అయినా సరే మీకు చెప్తుంది అనమాట. I think నేను ఇలా ఉండాలి అనుకుంటున్నాను, ఇలా మాట్లాడాలి అనుకుంటున్నాను, లేదా నేను ఈ జాబ్కి వెళ్ళాలి అనుకుంటున్నాను, లేకపోతే సంథింగ్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా మీకు చెప్తుంది. బయటకు వెళ్తున్నాను, వస్తున్నాను, ఇలాంటివి కూడా కొంతమంది చెప్తూ ఉంటారు అనమాట. ఎస్పెషల్లీ ఇలాంటివి చెప్పటం కూడా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. I think mainly రిలేషన్షిప్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. అదొక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతుంటారు కొంతమంది. సో అలాంటి గర్ల్స్ కూడా కొంచెం కష్టమే అయినా కూడా ఇప్పుడు ఎలా అంటే చాలామంది అమ్మాయిలు అసలు తనకి ఎందుకు చెప్పాలి, చెప్పకుండా ఉంటే ఏంటంట అన్నట్లుగా కూడా కొంతమంది బిహేవ్ చేస్తున్నారు. సో బట్ అలాంటి సిచ్యువేషన్స్లో ఒక అమ్మాయి మీకు ప్రతిదీ చెప్తూ ఉంటున్నారు అంటే కూడా వాళ్ళు కేర్ చేస్తున్నారు, ఒక రెస్పాన్స్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళు అనమాట. సో అలాంటి వాళ్ళు మాత్రమే చెప్తూ ఉంటారు. I think మీకు ఏదైనా చెప్పటం కానీ, సో మీ ఇన్ఫర్మేషన్ తీసుకోవటం కానీ, మీ పర్మిషన్ తీసుకోవటం కానీ, సో నీకు ఓకేనా కాదా, ఇలా ఉండొచ్చా లేదా అని మిమ్మల్ని అడగటం కానీ, ఇవన్నీ చేస్తున్నారు అన్నా కూడా ఒక గుడ్ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చినట్లే అనమాట. సో గాయస్, ఈ 5 క్వాలిటీస్ ఏ అమ్మాయిలో ఉన్నా కూడాను అండ్ ఖచ్చితంగా మీరు వదులుకోవద్దు, కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. బట్ మీరు బహుశా మిస్ చేసుకున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా లైఫ్లో అలాంటి పార్ట్నర్ ఎప్పటికీ మీకు దొరకపోవచ్చు కూడా. సో అది గుర్తుపెట్టుకోండి, అదృష్టం ఒక్కసారి తలుపు కొడుతూ ఉంటుందంట. సో దురదృష్టం తీసేంత వరకు కొడుతూనే ఉంటుందంట. ఎస్పెషల్లీ ఇది నా డైలాగ్ కాదు, అందరు చెప్పే డైలాగే చెప్తున్నాను. సో అంటే ఇన్ని క్వాలిటీస్ ప్రతి ఒక్క అమ్మాయిలో ఎక్కడ ఉన్నాయి అని మీకు అనిపించినా కూడా 2-3 క్వాలిటీస్ ఉన్నా కూడాను సో మీరు సూపర్ అనమాట, హ్యాపీగా అండ్ మీరు వాళ్ళని పార్ట్నర్గా స్వీకరించవచ్చు. ఓకే గైస్, నేను వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ బాగా నచ్చింది, హెల్ప్ అయిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ కూడా మీకు ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, ఎస్పెషల్లీ లవ్కి సంబంధించి మాత్రమే చెప్తున్నాను నేను, అలాంటి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడాను ఖచ్చితంగా షేర్ చేసుకోండి. వీలైనంత వరకు మీకు రిప్లై అయితే చేయడానికే ట్రై చేస్తూ ఉంటాను. అండ్ ఫర్దర్గా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి. పాజిటివ్ కామెంట్స్కి నేను రియాక్ట్ అవుతాను, ఖచ్చితంగా మీకు రిప్లై చేయడానికి అయితే ట్రై చేస్తాను. And bye bye, take care, keep smiling.